ఏంటి ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి స్వీట్ షాప్ లో ఇచ్చేసి డబ్బులు తీసేసుకుంటావా? క్యాన్సిల్ కాదన్న, ఇదే నీకు దివాళీకి. గట్టిగా గట్టి
నీకు ఏదో మ్యూజిక్ కావాలని నేను చేస్తాను
అవునా మ్యూజిక్ డైరెక్టరా?
ఏమయ్యా ఒకసారి బాహుబలి మ్యూజిక్ చెయ్యు.
Missile missile hi hello నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో అందరికీ first of all happy
ఆ, చెప్పు చెప్పు
happy Diwali
Diwali ఈసారి ఏంటంటే మిసైల్ గన్ అనమాట ఇది కొత్తగా ఉంది మా వాళ్ళు పట్టుకొని వచ్చారు.
అలవాటు చేసావా?
కాల్స్తున్నావా అందులో లేదు.
అన్లోడా?
ఆ ఫేస్ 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 ఫేస్.
అబ్బా భలే పేలింది.
అరే ఇది వీడియో.
మాయా సీరియస్ ఇందిరా అది
ఎలా పే అలా ఎలా పేల్చాలి చెప్పొచ్చు కదా మాకు కూడా.
ఇలాగ ఇలా పెట్టాలా అంతేనా
ఏ చెప్పురా
రివర్స్ తిప్పేయాలి అంతే ఒకేసారి గట్టి నొక్కాలి.
అది అది రాంగ్ పెట్టాడు మాయా.
ఆహా, లే కరెక్ట్గా వెనకాల హోల్ ఉన్న సైడే పెట్టాలన్నా.
కరెక్ట్ కరెక్ట్
ఇలాగే కదా ఆ, ఓకే సో అందరికి
ఆ, ఇ- ఇలా ఉన్న సైడ్ పెట్టాలి
గుడి గుడి దేనికి పెడతా పెట్టు
అందరికి హ్యాపీ Diwali. ఇప్పుడు చూడండి పైన మిసైల్
బాబా బాబా
ఎంత బాగా వెళ్ళింది.
ఏడిస్తావా మళ్ళీ అన్లోడ్ చేయాలి బుల్లెట్లు.
అన్లోడ్ చేయకూడదు, రీలోడ్ చేయాలి. ప్రతి Diwali కొత్త గన్ను పట్టుకొని వస్తాను. మొన్న ఒక మ్యాస్టిక్ గన్ కొట్టు కొన్నాను, అది మ్యాస్టిక్ మ్యాస్టిక్ పెద్ద గన్ను. అన్న పైకి పెట్టు గట్టిగా గట్టి గన్ను వద్దే వద్దే Diwali అందరూ సేఫ్ గా Diwali జరుపుకున్నారు అనుకుంటున్నాను.
పెట్టి పేలిస్తే
ఎందుకంటే ఈ వీడియో వచ్చేసరికి ఆల్రెడీ Diwali కూడా అయిపోయి ఉంటది. మెయిన్ గా ఏంటంటే నేను క్రాకర్స్ కొని ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయితే అవుతుంది. ఎప్పుడు దీపావళికి క్రాకర్స్ కొనకుండా డైరెక్ట్ గా ఏవో స్వీట్ లో లేకపోతే ఇంకేమైనా ఐటమ్స్ అవి కొనుక్కుని ఫుడ్ ఐటమ్స్ కొనుక్కొని తినేస్తూ ఉంటాం. బట్ ఎప్పుడు మనం క్రాకర్స్ కాల్చి దాని మీద అయితే ఈ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఇన్వెస్ట్ చేయట్లేదు. ఈ దీపావళికి మనకి పండగ రోజు కూడా చాలా మంది ఫుడ్ డెలివరీస్ చేస్తూ ఉంటారు. స్వీట్స్ ఆర్డర్ చేసి ఆ డెలివరీ బాయ్స్ కి మనం రిటర్న్ గా ఇచ్చి హ్యాపీ Diwali అని చెప్తాం. అంటే మరీ పెద్ద విషయం కాదు, బట్ వాళ్ళతో కాసేపు మనం మాట్లాడుకొని పండగ రోజు కూడా వాళ్ళు ఇలా డెలివరీ చేస్తున్నందుకు చిన్న ఒక గిఫ్ట్ లాగా అనుకోండి. సో వాళ్ళకి ఇచ్చి హ్యాపీ Diwali చెప్తే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. కొద్దిగా పటాకాయలు పేలుస్తాం. అంతకు ముందు మన కాన్సెప్ట్ కి మన Kiran food lovers gang Kiran and దాంతో పాటు మన వైజాగ్ ఇన్సైట్ బర్త్డే బాయ్
hi
నేను ఎందుకనా
ఎలా ఆ, ఆయన ఆయన సెంట్రల్ మినిస్టర్ లేంది, ఆయన రేడియో జాకీ కదా. మన మన వీడియోలో కనిపించారు, ఆడియోలో కనిపిస్తారు రే- రేడియో మిర్చిలోను వర్క్ చేస్తున్నారు కదా, ఏదో కొద్దిగా మాట్లాడదాం అంటే మా కంపెనీ వాళ్ళు చూసేస్తారు ఇది అది అని అంటారు.
సర్లే కానీ అరే
అందుకే సెంట్రల్ జాబ్ కాబట్టి సెంట్రల్ వాళ్ళకి వదిలేసాం.
నువ్వు నీ జాబు ఎయిట్ ఎయిట్ అంతే, తర్వాత మాది.
ఆ, ఇప్పుడు ఎయిట్ అవ్వలేదు గురు.
మనం ఇప్పుడు షూట్ సండే గురు ఇవాళ
సర్లే ముందు పని కానీ
ఆ, సండే సండే ప్లస్ Diwali
సండేగా షూట్
రే ఈరోజు సండే ట్రా ఈరోజు మండే.
కాబట్టి యాక్చువల్గా నేను కూడా ఇప్పుడే జస్ట్ స్వీట్స్ అయితే ఆర్డర్ పెట్టాను స్విగ్గీ అండ్ జొమాటోలోని. సో మన డెలివరీ బాయ్స్ వచ్చిన తర్వాత మనకి మనం వెళ్ళి ఫస్ట్ ఆర్డర్ వద్దని చెప్దాం, ఆ తర్వాత మెల్లిమెల్లిగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఆర్డర్ క్యాన్సిల్ అయ్యి పట్టుకెళ్ళిపోండి అని చెప్దాం ఆ.
మాట్లాడదాం వద్దు బై ఆర్డర్ క్యాన్సిల్ వద్దు వద్దని కొంచెం చేసి అప్పుడు దాని తర్వాత అలా నెమ్మదిగా చేద్దాం.
అంతే, అలా ఇలా చేసి మనకి రిటర్న్ లోనే ఆ స్వీట్ వాళ్ళకి ఇచ్చేసి హ్యాపీ Diwali అని చెప్పేసి ఒక హ్యాపీ మూమెంట్ మనం చెరిష్ చేసుకుందాం ఈరోజు.
సరే బ్రో, ఇప్పుడు దీపావళి కాబట్టి మామూలు నీకు ఇష్టమైన బాంబు ఏంటి గురు?
తెలుగులో ఏమంటారు దాన్ని?
ఏమంటారు? టపాకాయ్.
ఆ, నాకు సీమటపాకే ఇష్టం గురు.
నీకు గురు? కోన తారా జువ్వలా
నాకు తారాజువ్వ
నీకు?
నాకు విష్ణు చక్రం అంటే ఇష్టం. అది ఇలా పెట్టు గిర్రని తిరుగుతుంది.
సో ఇంకా లేట్ చేయకుండా మనం ఆర్డర్ చేసాం కాబట్టి వచ్చిన తర్వాత వాళ్ళతో మనం మాట్లాడదాం ఏరా
అంటే మా వాళ్ళు తెచ్చేసారు, ఇది క్యాన్సిల్ అవుతుంది ఆర్డర్. పేమెంట్ చేస్తాము పర్లేదు. అంటే రిటర్న్ రావా డబ్బులు?
డబ్బులు రిటర్న్ రావు.
డబ్బులు రిటర్న్ రావంటారా? క్యాన్సిల్ చేస్తాం కదా.
చెప్పలేము అని హాయ్ అని హాయ్ హాయ్
ఏంటి ఏంటి బ్రో పండగ పూట కూడా?
మరి తప్పదని మంది
ఏ పండగ పండగ పూట సెలవు ఉండదా?
ఉంటుంది మరి బడ్జెట్ అనేది చూడు జస్ట్ స్టార్ట్
ఆ, అందుకే ఇలా ఆపేసాను గురు.
స్టార్ట్ అయిపోద్ది
ర్రర్ వెళ్ళిపోవడం మేము పెంటగా వేసుకొని ఏంటి బ్రో ఇది
ఏంటి మరి పండగ పూట మరి ఎలాగా మార్నింగ్ నుంచి చేస్తున్నారా?
మార్నింగ్ నుంచి చేశాను లా త్రీ కాప్స్ మళ్ళీ ఇప్పుడు ఫైవ్కి ఎక్కాను
బ్రో వైకుంఠపురం సినిమాలో అల్లు
మీరు మీరిద్దరూ సేమ్ హెయిర్ స్టైల్ ఒకటి సెట్ అయిపోయారు
ఆ.
లాగ్ చేస్తున్నారు ఇక్కడ ఏదో నాకు అర్థమైపోతుంది
లా- లాగేం చేయట్లేదు మరి కాదు క్యాన్సిల్ అవ్వదు అటు ఏంటి మరి మూమెంట్?
చెప్పండి
ఏం లేదన్న ఏంటి ఏంటి క్యాన్సిల్ కాదన్న, ఇదే నీకు దివాళీకి.
ఒకసారి మీ దాంట్లో ఓపెన్ చేయండి. క్యాన్సిల్
నీకే bro happy Diwali
నీకే happy Diwali
thank you thank you
happy Diwali
ఈ స్వీట్ నీకోసమే పెట్టాను బ్రో.
భయ్యా మనసులో అనుకుంటాడు అక్కడే ఫోన్ చేసి చెప్పొచ్చు కదా, ఇక్కడ దాకా వచ్చి- ఇక్కడ
ఏదో మనకి
petrol petrol ఎందుకు thanks
దాకా రానది అక్కడే చెప్పొచ్చు కదా
హ్యాపీ Diwali bro ఇది మాకు జస్ట్ ఈ రోజు వ్లాగ్లో ఏంటంటే మేము డెలివరీ బాయ్స్ ఈ రోజు మా పండగ పూట కూడా వర్క్ చేస్తుంటారు కదా, స్వీట్లు పెట్టి వాళ్ళకి ఇచ్చేసి హ్యాపీ Diwali చెప్దామని so
అండి సేమ్ thanks అండి అవునండి ఓకే హ్యాపీ ఎవరు కళాకారులు
బ్రో యాక్చువల్ నీ ఫేవరెట్ స్పీడ్ ఏంటి? అలాకండ
<laughs> okay bro
okay bro bye
అని అయితే బాయ్
okay
safe journey
అండి
nice meeting you
helmet ఏది హెల్మెట్ లేదా హెల్మెట్ పెట్టుకో బ్రో జాగ్రత్త నువ్వు నీట్గా
జాగ్రత్త Diwali బాయ్ హెల్మెట్ లేదండి ఓకే అండి
జాగ్రత్త
వెళ్ళినా పక్కన నీట్గా రాడు.
క్యాన్సిల్ అవుద్దా బ్రో ఆర్డరు
సాయిమౌళి సాయిమౌళి బ్యాచ్ నువ్వే కదా
బాబు ఎక్కువ పెట్టేసాం ఆర్డర్లు, క్యాన్సిల్ చేసేస్తే బెస్ట్.
క్యాన్సిల్ అవుతుందా గురు?
అవుదమ్మా, క్యాన్సిల్ అయినా మీకు పెనాల్టీ పేమెంట్ చేస్తారు కదా.
పర్లేదులే బ్రో, అంటే payment refund two three days తర్వాత ఇస్తాను అంటాడుగా.
ఆహా, అలా ఏమి ఉండదు
అలా కూడా ఉండదా మరి? ఎలా రా? స్వీట్ షాప్ వాడికి ఇచ్చేసి వద్దని చెప్పేద్దాం
ఏంటి ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి స్వీట్ షాప్లో ఇచ్చేసి డబ్బులు తీసేసుకుంటావా?
ఎందుకు రాంగ్ చే రాంగ్ ఆర్డర్ పెట్టామని చెప్తాను
రాంగ్ ఆర్డర్ పెట్టాను.
బ్రో ఇప్పుడు ఇది క్యాన్సిల్ అవ్వదా?
ఉహుం, అవదమ్మా
యాక్చువల్గా మేము సున్నుండలు ఆర్డర్ పెట్టాడు బ్రో, మాకు పూతరేకులు కావాలి.
అది చూపిస్తా కదన్న అందులో పెట్టేటప్పుడు
అంటే రాంగ్ స్వీట్ సెలక్షన్ అయిపోయింది అని నీ వల్ల నీకు అప్పటికే చెప్పాను రో నొక్కొకరా నొక్కొకరా అని, నొక్కు దొబ్బావు.
మరి ఏం మీరు అదే అన్నారని నేను అది పెట్టాను
ఏం పెట్టాను నేను
ఎందుకు ఇప్పుడు ఎలాగా ఇష్టం లేని అలా తింటాం రా.
ఆర్డర్
మోతీచూర్ లడ్డూని బెల్లం డ్రై ఫ్రూట్స్
అందుకే చెప్తాను రా కంగారు పడకండి అని.
నువ్వే కంగారు పెట్టావు
ఆపు, నాకు ఇష్టం లేని నేను తిన్నా వెళ్ళండి నాకు సంబంధం లేదురా, నా డబ్బులు నాకు కావాలరా, లేదా స్వీట్ నా స్వీట్ నాకేం కావాలరా.
గురు ఫోన్ మాట్లాడుతున్నప్పుడు ఎందుకు గురు పెట్టావు ఆర్డర్ గురు అవి తీసుకొని అలా షాప్కి ఇచ్చేద్దాం పద, ఇంకెందుకు ఎలాగో ఆ డబ్బులు పే చేస్తావు కదా
లేదా అవన్నీ ఎందుకు కానీ అవన్నీ కాదు, ఏదో చూడరా బాబు. ఆ, చిరాకు తెప్పిస్తారు.
మాట్లాడు
లేకపోతే భయ్యాకి ఇచ్చేద్దాం డబ్బులు తీసుకుందాం. భయ్యా దగ్గర. భయ్యా నువ్వు తీసుకో.
అలా లేదన్నా అలాగే ఎలాగ
తీసుకో పర్లేదు
భయ్యా
అలాగే అవ్వదు
బ్రో ఇప్పుడు పండగ
బ్రో తీసుకో
బ్రో ఇప్పుడు
బ్రో
బ్రో మీకు చాలా
పండగ పూట కూడా వర్క్ చేస్తున్నారు, మరి మీకు ఏమైనా మిగిలిద్దా ఈరోజు?
నాకు ఇన్సెంటివ్లు ఉంటాయని ఆర్డర్ మీద ముప్పై రూపాయలు అలా.
ఆహా, పండగ పూట కూడా?
అన్ని రోజులు చేస్తారు వాళ్ళు
పండగ పూట ఉంటది గురు.
ఓకే, ఆ పండగ పూట కొద్దిగా ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తారా?
ఆ, కొంచెం.
అంటే మార్నింగ్ నుంచి చేస్తున్నారు ఎవరు?
Morning eleven to night eleven.
ఏవి స్వీట్స్ ఏవి?
పోన్లే బ్రో బ్రో ఏది బ్రో ఇప్పుడు ఆర్డర్ అయినా ఇవ్వు గురు బెటర్.
చల్లగా ఉంది లోపల.
గురు అది ఓపెన్ చేయి గురు గురు ఓపెన్ చేయి గురు ఒకసారి.
ఆ స్వీట్లు నీకు వేడి వేడికి ఇస్తారా? వద్దు వద్దు.
వద్దులే సర్లే
గురు ఓపెన్ చేయి గురు
బ్రో ఇది మీకే bro.
ఎందుకులే కానీ Happy Diwali bro.
Happy Diwali.
Thanks అన్న
Happy Diwali bro.
Happy Diwali brother.
Happy Diwali
అదేంటి
ఇది మీకే బ్రో.
అదంతే Diwali స్పెషల్.
మీకోసమే.
Okay thanks
happy Diwali. ఇలా కష్టపడుతున్నారు కాబట్టి మేము చిన్న వ్లాగ్ షూట్ చేసుకుంటున్నాం.
హాయ్ చెప్పండి అక్కడ కెమెరా ఉంది.
సో సో
హాయ్ ఫ్రెండ్స్.
ఈరోజు ఏంటంటే పండగ పూట కూడా డెలివరీ బాయ్స్ వర్క్ చేస్తున్నారు కదా, సో కొద్దిగా మా తరపు నుంచి స్వీట్ ఇచ్చి కొద్దిగా హ్యాపీ Diwali చెప్తే బాగుంటుందని చెప్పి చేసాం.
thanks.
Okay okay bro take care.
Okay bye bro take care Mouli హ్యాపీగా
మొత్తానికి అబ్బో ఇటు నుంచి స్విగ్గీ బాయ్ వచ్చారు, అటు నుంచి జొమాటో బాయ్ వచ్చారు.
కానీ యాక్చువల్గా మా నోడు స్విగ్గీ వచ్చిన లాస్ట్లో ఇలా చూపించాడు ఆర్డర్ సాయి మౌలి అని ఉంది బ్యాంకాక్లోనే మాట్లాడుతూనే ప్లీజ్ సాయి మౌలి
ఇద్దరిని హ్యాపీ చేసాం. ఆ. ఆ.
సాయి మౌలి
బ్యాచ్.
యాక్చువల్లీ బ్యాంకాక్ వీడియోస్ ఎవరైతే చూడలేదో వెళ్ళి మన ఛానల్లో ఉంటాయి చూడండి, బాగుంటది. బట్ కొద్ది హెల్త్ దెబ్బతినడం వల్ల నీరసంగా మాట్లాడాను అంతే.
అంటే అక్కడ ప్రాపర్ ఫుడ్ దొరకలేదు.
ఫుడ్ దొరకలేదు మాకు. అంటే మేము ఎతకలేకపోయాంలేండి, అది మా తప్పే. లైట్ ఫెయిల్ అయిపోతుంది ఇప్పుడు ఫాస్ట్గా మనం ఇంటికి వెళ్ళిపోతే.
ఆ, అన్నీ కాదు నువ్వు వర్షం పడుతుంది అన్న పడకపోని అప్పుడు ఉంటుంది నీకు.
వర్షం ఎవరు పడుతుంది అన్నారు?
నువ్వే చెప్పు మామ మబ్బులు వేస్తున్నారంటే
నేనేమైనా వెదర్మ్యాన్ ఏంటి? నేను ఒక అమ్మాయి పడుతుందో పడుతుందో అని కూడా చెప్పలేను, అలాంటి వర్షం పడుతుంది అని చెప్పగలనా?
ఇది ఇది పెద్ద విరబూసిన ఉదయాన్నే దాన్ని ఏమంటారు మామ?
ఆ.
వాటర్లో వాటర్లో ఉంటది కదా లోటస్.
ఏదో చెప్పు, ఏదో అనుకున్నావు. లోటస్. రేపు మనోడు బర్త్డే, అందరు హ్యాపీ బర్త్డే చెప్పేయండి ముందే. Happy birthday Kiran.
Thanks మామ లవ్ you.
Yeah- party పార్టీ ఎక్కడ
party ఎక్కడ తీసుకెళ్తావు చెప్పు.
వీళ్ళు పార్టీ రేపు లంచ్కి వెళ్దామా డిన్నర్కి వెళ్దాం అంటే రెండు అంటున్నారు.
పట్టుకు వెళ్తాడో మేము నైటే ఫిక్స్ అయిపోతాం. ఆ, రెండు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇప్పిస్తానంటే అది కూడా హ్యాపీయే.
వచ్చేయండి రా వచ్చేయండి రా. సూపర్ చాట్ థ్యాంక్స్ అండి.
గురు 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 ఇక- ఇక్కడ ఏ గురు ఇక్కడ ఇక్కడ ఇక్కడే
వద్దు నేను అయ్యను రా.
అరే అదేదో కష్టపడ్డది దేవుడి దయ వల్ల వదిలేస్తారా?
పాట పాడు మరి.
నువ్వు పాడు.
ఏంటి నల్ల చిలకల మోగ?
నల్లజీలకర్ర మొగ్గ నల్లజీలకర్ర మొగ్గ.
అరే ఇప్పుడు చెప్పాడు భయ్యా.
ఆ మేము చూసాక నేను లిటరల్గా ఒక ఒక fifteen minutes ten fifteen minutes నవ్వుకుని ఉంటాను గురు.
లేదు. అవును.
గురు నువ్వు లిరిక్స్ పాడు, నేను మ్యూజిక్ ఇస్తాను వెనకతలు, ఓకేనా?
అరే మీ-
ఏ, పాడు నువ్వు, నేను మ్యూజిక్ ఇచ్చి నువ్వు మ్యూజిక్ ఇచ్చి ఏంటి?
అరే నేను మ్యూజిక్ ఇస్తాను నువ్వు పాడు మామ.
ఆ, వద్దు వద్దు, నువ్వు నువ్వు పాడు.
ఏ ఇక్కడ రా మరి ముందురా.
ఓకే.
నల్ల జిల్ల మొగ్గ
ఆ, నల్లజీలకర్ర మొగ్గ
ఏ నీకు నీకు తెలీదు కొన్ని ఒక- ఒకటి ఈ మధ్యన బాగా మీమ్స్లో వైరల్ అవుతుంది కదా.
అవునవును నాకు తెలుసు నాకు తెలుసు వాళ్ళ
ఓకే రెడీ
పాడరా.
ఇంటర్వ్యూలు కూడా వెళ్ళావు.
రెడీ.
నేను పాడనా? నాకు రా నాకు లిరిక్స్ తెలియవురా.
ఏహే రెడీ.
మొగ్గ
చిలకర మొగ్గ కాదు.
చిలక కాదురా జీలకర్ర.
ఏహే
నల్ల జీలకర్ర మొగ్గ అయ్యో, చిలకర్ర మొగ్గ.
ఆయన
బూతులు మాట్లాడుతున్నాడు.
ఆ, సరే ఇప్పుడు ర్యాప్ అందుకు దగ్గర రారా. ఆ, వేరే సాంగ్.
అన్నయ్య అన్నయ్య ఏవేవో లిరిక్స్ అన్నిటికీ మీనింగ్ చెప్తున్నాడు.
వాళ్ళు ఆల్రెడీ నల్ల జీలకర్ర మొగ్గ అన్నారు కదా మనం ఇంకోటి యాడ్ చేద్దాం.
తల్ల జీలకర్ర మొగ్గ అంటావా?
రెడీ. అలా అలా కుక్కలు చూడరు ఎలా చూస్తున్నా ఇటు సైడ్.
నల్ల జీలకర్ర మొగ్గ ఏ నల్ల జీలకర్ర మొగ్గ నల్ల జీలకర్ర మొగ్గ ఏ నల్ల జీలకర్ర మొగ్గ రూపాయి కావాలా రూపాయి పువ్వులు కావాలా
రే ఆ కుక్కని కనిపించి వీటి తప్పమ్మా జెస్సి. ఆగు ఆగు ఆగు.
ఏటనా ఏటి పువ్వులే?
రూపాయి కావాలా రూపాయి పువ్వులు కావాలా రూపాయి పువ్వులు రూపు నీ నా రూపు రూపు
అన్నా పువ్వులు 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 ఏంటన్నా?
ఓకే అంటే రూపాయి ఎందుకు రూపాయి పువ్వులు ఎందుకు హా?
అన్నా నా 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 This is radio Mirchi nine point three Mirchi.
మాకు అవేమి వద్దు కానీ మనోడు ఆ, ఆ, ఆ.
Sorry guys. ఏంటి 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 గురు ఇదేంటిది?
బా ఏ, ఏదో ఏదో ఉంది. ఆ, ఏదో ఏదో బాగుంది ఇది ఏదో.
గురు ఇటు చూపించు ఇటు గురు ఇదే టాలెంట్ ఎలా గురు నేర్పించు గురు.
గురు నేను ఇదే టాలెంట్ ఉందా నాకు నాకు వచ్చాలండి తోటి నేను వచ్చేస్తా బాగున్నారా అది మన
గురు గురు hi hi bro
bro కుక్కలు ఉంటాయి ఇలా
బ్రో
bro bro కరవదు కదా?
కలిసినా పర్లేదులే భయ్యా
హాయ్ హాయ్ బ్రో బ్రో చెయ్యి చెయ్యి కరిచేస్తుందేమో బ్రో. అవునా? ఓకే హాయ్ హాయ్ బ్రో బాగున్నారా?
అది భలే పెంచావు గురు
Debbie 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 hi Debbie hi Debbie ఒరేయ్, ఏ భయపెట్టేస్తున్నావు నువ్వు ఎందుకు రెచ్చగొడుతున్నావు?
Debbie Debbie Debbie
తల
ఆ, దాంతో మాట్లాడదాం. ఏ- ఏమైందా?
Hi Debbie thank you thank you bro thank you so much bro happy Diwali
ఆహా, అది కాదురా.
ఏంటవి బావు బావు, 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 బావు.
Debbie bye Debbie ఓయ్ రచ్చగొట్టగా
గురు మనం నీకు ఏదో మ్యూజిక్ కావాలని నేను చేస్తాను గురు.
అవునా మ్యూజిక్ డైరెక్టరా?
ఏదమ్మయ్యా ఒకసారి బాహుబలి మ్యూజిక్ చెయ్యు. అంటే మా వాడికి నేను మోతీచూరి చెప్పా, వాడు కళాఖండ పెట్టేశాడు. బట్ ఇది క్యాన్సిల్ చేసాడు. బట్ పేమెంట్ కూడా అయిపోయింది. ప్రాసెస్ ఏమైనా ఉంటుందా?
నాకు తెలియదు బ్రో
ఒక పని చేద్దాం గురు
అరే ఉండరా భయ్యా
నేను
భయ్యాకి ఇచ్చేది భయ్యా గారికి డబ్బులు తీసి.
చెప్తాడు.
ఓయ్!
నాకెందుకన్నా అవి
ఆ.
ఒరేయ్, తెలిసిందిరా.
ఫోన్లో ఉండరా బాబు, ఇక్కడ ఏంటి రాంగ్ ఆర్డర్ పెట్టారు మీకు చెప్తే వినరు చెత్తలాగా
ఏ అన్న పండగ టైంలో కూడా ఎలాగన్నా చేస్తున్నారు మీరు.
తప్పదన్నా
ఫోన్లో కానీ గురు
ఏమైనా ఎక్స్ట్రా ఇస్తారా ఇన్సెంటివ్స్?
ఇస్తారులే.
ఓకే
కాదు మమ్మ, ఇది నాకు వద్దు, మీరే తినండి, లేదా నాకు డబ్బులైనా తీసేసుకో భయ్యాకి ఇచ్చేసారు. అన్న అది మీరు తీసుకుని పేమెంట్ మాకు ఇచ్చగలరు అలాగా?
నాకెందుకన్నా అవి
ఇచ్చేయండి అన్న, పర్లేదు.
కా- మా దగ్గర క్యాష్ ఉండదు బ్రో మా దగ్గర.
ఫోన్పే నా స్కానర్
ఉమ్.
ఫోన్ పే కూడా ఉండదు
స్కానర్
అన్నా
బ్రో మాకు ఎందుకు బ్రో అవి?
క్యూఆర్ కూడా ఉంది.
ఓకే
అంటే రాంగ్ ఆర్డర్ అయిపోయింది కదా.
మాకు ఎక్స్ట్రా కదా.
అన్నా హ్యాపీ Diwali హ్యాపీ Diwali మీకే.
ఫోన్లో అన్న హ్యాపీ Diwali నీకే ఇది. తీసుకో భయ్యా.
వద్దురా అన్న.
నిజంగా అన్నా హ్యాపీ Diwali.
హ్యాపీ Diwali భయ్యా, తీసుకోండి.
ప్రాంక్ అలాంటిది కాదు.
ఫ్రాంకా అని ఇందులో నువ్వే చెప్పు ఒక తెలకవ ఉందని.
ప్రా అన్నా నువ్వు తీసుకొచ్చి ఇచ్చావు మా చేతికి, మేము లోపల ఏమైనా పెడతామా?
తెచ్చింది నువ్వే కదా భయ్యా.
కాదు సరదాగా ఇచ్చి తీసుకోరు కదా అలా అంటున్నా
ఓపెన్ ఇప్పుడే ఓపెన్ చేస్తే ఆగురా భయ్యా కూడా తినిపిద్దాం ఉండు గురు మహేంద్ర తినిపిరా భయ్యాకి.
ఆ, లేదు లేదు యాక్చువల్గా actually
హ్యాపీ Diwali భయ్యా, నీకు ఇష్టమైన sweet.
happy Diwali bro
Happy Diwali
happy Diwali happy Diwali జాగ్రత్తగా వెళ్ళండి.
జాగ్రత్త బ్రో, సేఫ్ జర్నీ and thank you so much. Festival టైంలో కూడా మీరు ఆర్డర్లు తీసుకొని అందరికి ఇస్తున్నారు.
అండ్ ఫెస్టివల్ టైంలో కూడా మీరు వర్క్ చేస్తున్నారు కాబట్టి అదంతా
Thank you. Great great.
చిన్న గ్రాటిట్యూడ్
మీరు ఒక మోటివేషన్ అందరికి So అందుకని
okay okay thank you.
జస్ట్ రెస్పెక్ట్ అనమాట అంతే.
మీకు స్వీట్ జాగ్రత్త bro
ఇప్పుడు ప్రాంక్ కదని నమ్మారు కదా, ఓకే అది సూపర్ భయ్యా.
హ్యాపీ thank you thank you
ఏ నల్ల చిలకర్ర మొగ్గ, ఏ నల్ల చిలకల మొగ్గ
ఇచ్చినా సరే.
జనరల్గా మనం వైజాగ్ సిటీ కాబట్టి చుట్టుపక్కల విజయనగరం, శ్రీకాకుళం అక్కడ నుండి వచ్చి ఇక్కడ పనిచేసే వాళ్ళు జనరల్గా పండగ అంటే ఇంటికి వెళ్తా ఉంటారు కానీ వీళ్ళు ఇక్కడే ఉండి చేస్తుంటారు.
ఇంటికి వెళ్తారు ఆ. కానీ ఒక జస్ట్ మనకి వచ్చే కొంత అమౌంట్ ఇన్సెంటివ్స్ కోసం చాలా కష్టపడతారు. వర్షంలోని తడుస్తూ కూడా చాలా మంది డెలివరీ చేస్తారు. అండ్ ఇంకా చాలా స్ట్రగుల్స్ ఉంటాయి, మనం డైలీ బేసిస్లో చూస్తుంటాం. సో అందుకని చెప్పి ఈ Diwali వ్లాగ్ని ఇలా స్వీట్స్ షేర్ చేసి ఆ హ్యాపీనెస్ షేర్ చేయాలనుకున్నాను. సో ఇంకా ఎందుకంటే మనం ఇలాంటి వీడియోస్ ఎక్కువ మనం చెయ్యము, ఫస్ట్ టైం మనకు అనిపించింది చేస్తాం కాబట్టి నెక్స్ట్ నుంచి ఇలాంటి వీడియోస్ ఇంకా కంటిన్యూ చేద్దాం.
చేసాం అంతేగా. ఎలాంటివైనా కొత్తవి మీకు ఏమేమి కావాలంటే కింద కామెంట్ చేస్తే సో అలాంటి వీడియోలు కూడా కాన్సెప్ట్లో వీడియోలు చేయొచ్చు మనం.
చేద్దాం, మొత్తం అందరితోనే చేద్దాం.
ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి నీటితో తయారు చేసిన దీపాలు వెలిగించాలి గురు.
ఆ?
ఏ, నీటితోని.
తర్వాత థౌజండ్ వాళ్ళ వెలిగిస్తాడు.
ఆ, అరే తెలియదేంట్రా నీళ్ళేస్తే వెలిగిపోతున్నాయి.
తర్వాత
ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది వ్లాగ్ మీకు కూడా బోర్ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మీకు అందరికీ happy and
లేటా నేను బట్టలు కొనుక్కోవాలి ఇంకెళ్ళి.
Deepavali.
safe Diwali and
అలాగే అందరికీ కూడా advance happy Christmas and happy new year.
ఏ ఇంకా వ్లాగ్స్ చేయమా?
అంటే ముందే చెప్పేద్దాం అంటే నెక్స్ట్ అవే కదా
ఓకే సో ఓకే ఎన్ని హ్యాపీ సెలబ్రేషన్స్ ఉన్నాయి, ఎన్ని హ్యాపీ ఫెస్టివల్స్ ఉన్నాయి, అన్నిటికీ హ్యాపీయే. కావాలో కింద కామెంట్ చేయండి.
అదే మన మోటివేషన్ లాగ్స్ కూడా చేయొచ్చు మరా బాగా మాట్లాడారు సో మొత్తానికి అదనమాట.
వద్దు గురు బాబు ఈ మధ్యన
అందరికీ bye bye Maya thank you so much love you రా.
ఓకే ఇదన్నమాట సంగతి గైస్. ఈ రోజు వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి నచ్చుంటే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుస్తాను until then bye and cheers guys.